చింతా హరిప్రసాద్ ప్రముఖమైన హిందూ కార్యకర్త అని ఆర్ఎస్ఎస్ విభాగ్ సంచాలక్ గార్లపాటి వెంకటయ్య అన్నారు. చింతా హరిప్రసాద్ మృతి బాధాకరమని అన్నారు. నల్గొండ పట్టణం పాతబస్తీ షేర్బంగ్లా ఆర్య సమాజ్లో చింతా హరిప్రసాద్ సంతాప సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆర్ఎస్ఎస్ విభాగ్ సంచాలక్ గార్లపాటి వెంకటయ్య చింతా హరిప్రసాద్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చింతా హరిప్రసాద్ చిన్ననాటి నుండే హిందూ మత సంబంధ కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనేవారని తెలిపారు. ఆయన మృతి హిందూ సమాజానికి తీరని లోటని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో దానం సుధాకర్, ఉమేష్ త్రివేది, కురిమెళ్ల మోహన్, ఇటికాల కృష్ణయ్య, కొత్తపల్లి రాములు, శ్రీకాంత్, రాయల కృష్ణయ్య, స్వామి, నటరాజ్, సుధాకర్, బండారు ప్రసాద్, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చింత హరిప్రసాద్ గారి సంస్మరణ సభ పదవ రోజు జరుగుతున్నది. చాలా ఒక ప్రముఖమైన హిందూ కార్యకర్తని కోల్పోయినాం. ఆయన ఆత్మకు శాంతి చేయాలని ఈరోజు సంవత్సరం జరుగుతున్నది. ఆయన చిన్నప్పటి నుంచి ఒక హిందూ ఉజ్వల శక్తిగా చేసి చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆయనకు ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుతున్నాను.